Hello everyone, welcome back to our channel Swapna Raj Vlogs. ఈ రోజు వీడియోలో అయితే Germany దేశం ఇక్కడ ఉన్న రెసిడెంట్స్కి ఎలాంటి social benefits ఇస్తుంది అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. అంతకంటే ముందు మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనైనా బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కనుక సెలెక్ట్ చేసుకుంటే మేము ఏ వీడియో పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో చాలా అంటే చాలా social benefits అయితే ఉన్నాయన్నమాట గవర్నమెంట్ నుంచి మనకి. ఈ social benefits అనేది అందరికీ ఈక్వల్ అండి. అంటే జర్మన్స్కి అయితే ఒకలాగా, వేరే కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ ఉండే వాళ్ళకైతే ఒకలాగా, అలాగేం లేదు. Most of the people tax pay చేసే వాళ్ళందరికీ కూడా ఈ social benefits ఈక్వల్గానే ఉన్నాయి. అండ్ చాలా వరకు అయితే వీళ్ళు కొంచెం కష్టాల్లో ఆపదల్లో ఉన్న కంట్రీలో ఉన్న వాళ్ళని కూడా తీసుకొచ్చుకొని వీళ్ళే ఊరికే వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోషిస్తూ ఉంటారు. సో అంతకంటే ముందు రెగ్యులర్గా అంటే మనలాంటి వాళ్ళు వేరే కంట్రీస్ నుంచి వచ్చి ఇక్కడ స్టే చేసే వాళ్ళకి గవర్నమెంట్ ఎలాంటి benefits ఇస్తుంది and this applies to all the Germans also అనమాట. సో ఫస్ట్ వచ్చేసి లైక్ మదర్స్కి చూసుకుందాము. మదర్స్కి వచ్చేసరికి వర్కింగ్ మదర్స్ ఉంటారు, నాన్ వర్కింగ్ మదర్స్ ఉంటారు కదా. సో ఒకవేళ మీరు కనుక ఏమీ వర్క్ చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నారు అంటే కనుక అయితే మీరు ఎప్పుడైతే బేబీని డెలివర్ చేస్తారో అంటే ఆ బేబీ పుట్టిన ఫస్ట్ డే నుంచి వన్ ఇయర్ వరకు కూడా మీకు per month three hundred euros అయితే జర్మన్ గవర్నమెంట్ మీకు ఇస్తుంది అనమాట. సో ఏదర్ అది మీ హెల్త్ కోసం లేదంటే మీ ఫుడ్ న్యూట్రిషన్ దానికోసమైనా అనుకోండి, ఒక త్రీ హండ్రెడ్ యూరోస్ అయితే మీకు బెనిఫిట్గా జర్మన్ గవర్నమెంట్ అయితే ఇస్తుంది అనమాట. అదే ఒకవేళ మీరు వర్కింగ్ ఉమెన్ అయితే మీరు మదర్ అయితే అదే ఒకవేళ మీరు వర్కింగ్ ఉమెన్ అయితే మీరు మదర్ అయ్యి ఒక బేబీకి డెలివర్ చేస్తే కనుక మీకు మీరు ఒక త్రీ ఇయర్స్ వరకు లీవ్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఈ ఈ త్రీ ఇయర్స్ లీవ్ అనేది మీ ఫ బేబీకి ఎయిత్ బర్త్డే లోపు అయితే తీసుకోవచ్చు అనమాట. అండ్ నేను ఈ benefits గురించి I mean related to this అనమాట. లైక్ ఇక్కడ ఎల్ట్రన్ గెల్డ్ అలాగే ఎల్ట్రన్ జైట్ అంటారు. సో ఎల్ట్రన్ గెల్డ్ అంటే ఏంటంటే పేరెంట్స్కి వచ్చే మనీ అనమాట. ఇక్కడ బేసిక్గా గెల్డ్ అంటే మనీ అనమాట, ఎల్ట్రన్ అంటే పేరెంట్స్. సో ఏదైతే బెనిఫిట్ వస్తుందో దాన్ని ఎల్ట్రన్ గెల్డ్ అంటారు. ఎల్ట్రన్ జైట్ అంటే ఏంటంటే ఈ లీవ్ తీసుకోవచ్చు అని చెప్తున్నాను కదా, అది ఎల్ట్రన్ జైట్ అనమాట. నేను మెయిన్గా దీని మీద ఒక సపరేట్ వీడియో అయితే చేశాను, ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి దాన్ని చూడండి, అంటే దీని గురించి డీప్గా తెలుసుకోవాలి అనుకుంటే. అండ్ ఇక్కడ వచ్చే benefits ఏంటంటే ఒకవేళ మీరు వర్క్ చేసినట్లయితే కనుక మీరు త్రీ ఇయర్స్ వరకు లీవ్ తీసుకోవచ్చు. అండ్ అలాగే ఫస్ట్ వన్ ఇయర్ వరకు అయితే మీకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు శాలరీ అయితే వస్తుంది అనమాట. సో ఆ శాలరీ ఎలా అంటే up to eighteen hundred euros వరకు మీకు వస్తుంది. అంటే మీ శాలరీలోంచి లైక్ నెట్ ఇన్కమ్ అయితే మీకు వస్తుంది అనమాట. ఇది ఏంటంటే పర్సన్ టు పర్సన్ వేరీ అవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళ శాలరీని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మీకు లాస్ట్ ట్వెల్వ్ మంత్స్ మీ పే స్లిప్ ఏదైతే ఉందో దాంట్లో మీకు ఎంత అమౌంట్ అనేది మీకు పేమెంట్ వచ్చిందో దాన్ని బట్టి ఈ అమౌంట్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట. సో దానికి కొన్ని క్యాలిక్యులేటర్స్ కూడా ఉన్నాయి, నేను ఆ వీడియోలో అయితే అది మెన్షన్ చేశాను, ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఇది ఒక సోషల్ బెనిఫిట్. అండ్ లీవ్ తీసుకోవచ్చు. అండ్ ఇట్లా వన్ ఇయర్ వరకు లీవ్ తీసుకోవచ్చు అని అనగానే నా ఫ్రెండ్స్ చాలా మంది షాక్ అయ్యారనమాట. అండ్ ఫ్యామిలీ వాళ్ళు కూడా వన్ ఇయర్కి మీరు షాక్ అవుతున్నారు, త్రీ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు అని నేను కొంతమందికి చెప్పాను. అదే ఒకవేళ మీరు టూ ఇయర్స్ లీవ్ తీసుకున్నారనుకోండి, అండ్ ఇక్కడ ఏంటంటే ఎల్ట్రన్ గెల్ ప్లస్ అని కూడా ఉందన్నమాట. సో అది ఏంటి అంటే మీరు టూ ఇయర్స్ లీవ్ తీసుకుంటే మీకు ఏదైతే అమౌంట్ వస్తుందో అది ఫిఫ్టీ పర్సెంట్గా హాఫ్గా అయ్యి మీకు ఈ టూ ఇయర్స్ శాలరీ వస్తుంది అనమాట. అంటే కొంతమంది సింగిల్ మదర్స్ ఉంటారు, సో వాళ్ళే హ్యాండిల్ చేసే వాళ్ళు ఆ టైంలో వర్క్ చేయకపోతే నాకు శాలరీ ఎలాగా అంటే ఏమి ఇన్కమ్ అనేది సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేకపోతే కొంతమంది రెంట్స్ పే చేసుకోవాలి అండ్ పిల్లల్ని టేక్ కేర్ చేసుకోవాలన్న ఫుడ్కి అలా మనీ ఎలా అని అనుకుంటారు కదా. సో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మీరు మీ శాలరీలో మీకు ఇంత అమౌంట్ అనేది మీకు వస్తుంది. ఇది చాలా మంచి బెనిఫిట్ అనిపించింది నాకైతే. గవర్నమెంట్ ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చే బెనిఫిట్స్లో నాకు బాగా నచ్చిన బెనిఫిట్ అయితే ఇదనమాట. ఎందుకంటే మనం మంచి టైంని పిల్లలతో స్పెండ్ చేయొచ్చు అనమాట. వన్స్ డెలివరీ అయిన తర్వాత చాలా మంది కెరియరా లేకపోతే బేబీయా అంటే చాలా సతమతం అవుతారు. అందరికీ ఫ్యామిలీ ఫస్ట్ ప్రిఫరెన్స్, బట్ ఆ ఫ్యామిలీని బిల్డ్ చేసుకోవాలన్నా లైక్ వాళ్ళు మంచి పొజిషన్లో ఉండాలన్నా కానీ వాళ్ళ కెరియర్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎంతో కొంత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటేనే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీని చాలా హ్యాపీగా చూసుకోగలుగుతారు. సో అలాంటి విషయంలో మనకి శాలరీ వస్తుంది అండ్ అలాగే మనం మన బేబీతో చాలా మంచి టైం స్పెండ్ చేసుకోవచ్చు. కాబట్టి నాకు ఈ ఈ బెనిఫిట్ అయితే చాలా బాగా నచ్చింది. And now I'm experience it also. Like నేను ఇప్పుడు వన్ ఇయర్ లీవ్లో ఉన్నాను అనమాట. సో నేను షూర్గా చెప్పగలుగుతాను I'm literally enjoying this benefit. So ఇప్పుడు చెప్పాను కదా, లైక్ ఇది వర్కింగ్ మదర్స్కి బెనిఫిట్ ఉంది and non working mothers. Sorry for the disturbance, మా బాబు అయితే కొంచెం మధ్య మధ్యలో అరుస్తూ ఉంటాడు, కొంచెం బేర్ చేయండి. సో ఇలా మనకి benefits అయితే ఉన్నాయన్నమాట. సో గవర్నమెంట్ నుంచి వర్కింగ్ ఉమెన్కి అలాగే నాన్ వర్కింగ్ ఉమెన్కి. అండ్ అలాగే ఈ డెలివరీలోని ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది తెలుసా, ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఎలాగంటే ఒకవేళ మనం ఫ్యామిలీగా ఉంటే ఎయిదర్ అంటే ఒక పర్సనే ఎయిదర్ ఆఫ్ the spouse కనుక వర్క్ చేస్తున్నట్లయితే వాళ్ళు అంటే వాళ్ళ శాలరీలోంచి ఈ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కట్ అవుతుంది అనమాట. సో ఫ్యామిలీ అందరికీ కూడా కట్ కట్ అవుతుంది అదే అమౌంట్. సో మనకంతా కవర్ అవుతుంది. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ వల్ల చాలా benefits ఉన్నాయి. ఏంటంటే మనకి చాలా అపాయింట్మెంట్స్ కవర్ అవుతాయి అన్నమాట. అంటే ఇప్పుడు జనరల్గా ఎలా ఉంటుందంటే మనం ఏదైనా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఇండియాలో అయితే బేసిక్గా అంటే నేను ఇండియన్ కాబట్టి ఇండియాలో ఎలా ఉంటుంది అని కంపేర్ చేసి చెప్తున్నాను. అండ్ దీన్ని ఎవరు నెగిటివ్గా తీసుకోవద్దండి, అంటే అక్కడికి ఇక్కడికి కంపేర్ చేస్తున్నానని చెప్పి మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పి చెప్తున్నాను. మనం ఇండియాలో ఎలా ఏదైనా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఓపీ అంటారు కదా, సో కొత్త పేషెంట్గా వెళ్ళినప్పుడు కొంత అమౌంట్ అనేది పే చేయాలి. లైక్ ఓపీ తీసుకున్నప్పుడు ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయినా థౌజండ్ రూపీస్ అయినా అలా ఉంటుంది కదా. ఇక్కడ అలా ఏముండదు అనమాట. లైక్ మీరు మీ హెల్త్ ఇన్సూరెన్స్ కార్డ్తో అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. And most of the health అంటే స్కాన్స్ అవన్నీ కూడా కవర్ అవుతాయి అన్నమాట. చాలా వరకు కవర్ అవుతాయి. ఇప్పుడు ఒకవేళ మీరు ప్రెగ్నెంట్ అయితే కనుక కొన్ని లైక్ అల్ట్రా స్కాన్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఆల్మోస్ట్ ఆల్ కవర్ అయిపోతాయి. కొన్ని స్పెషల్ స్కాన్స్ ఉంటాయి, అవి మాత్రం కవర్ అవ్వవు, అవి మీరు పే చేసుకోవాలన్నమాట. అది కూడా డాక్టర్ చెప్తారు మీకు ఏ ఏ స్కాన్స్ కవర్ అవుతాయి, ఏ ఏ స్కాన్స్ కవర్ అవ్వవు అని కూడా చెప్తారనమాట. సో ఇది ఇది కూడా నాకు బాగా అనిపించింది. అండ్ నాకు డెలివరీ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత మేము not even euro అసలు పే చేయలేదు. హాస్పిటల్లో ఉన్నంత వరకు కూడా మనకి రూమ్కి కానీ, ఎన్ని డేస్ ఉన్నా రూమ్కి కానీ, అలాగే డాక్టర్కి కానీ అక్కడ అయినా మనకి ఖర్చు అంటూ ఏమీ లేదనమాట. అంటే మనం ఏం పే చేసే పని లేదనమాట. తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి కూడా మనకి బిల్ అసలు ఇంత ఖర్చు అయింది మీకు అని కూడా మాకు తెలీదు. అంటే ఎంత మనకి ఎంత ఛార్జ్ చేశారు వాళ్ళు అనేది కూడా మనకు తెలియదు అనమాట. డైరెక్ట్ హెల్త్ ఇన్సూరెన్స్కి పంపిస్తారు, వాళ్ళే పే చేసుకుంటారు అనమాట. సో ఇది ఒక మంచి బెనిఫిట్. ఈ ఇందులో అందరూ కవర్ అవుతారు ఫ్యామిలీలో వాళ్ళు. ఒకవేళ స్పౌస్ ఇద్దరు కనుక అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కనుక వర్క్ చేసేటట్లయితే ఇద్దరి శాలరీలోంచి మీరు హెల్త్ ఇన్సూరెన్స్ పే చేస్తారు అండ్ ఆ benefits కూడా మీకు ఉంటాయన్నమాట. సో ఇది కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే కొంతమందిని ఒకేసారి కొంత అమౌంట్ ఎఫర్ట్ చేయాలంటే చేయలేరు కదా. ఇది మన శాలరీలోంచి మనం ఏదైతే ట్యాక్సెస్ కడుతున్నామో దాంట్లోంచి ఇది హెల్ప్ఫుల్ అవ్వడం ఇది చాలా మంచిది కదా. సో ఇది ఒక ప్లస్ పాయింట్ లాగా అనిపించింది అనమాట. ఈ హెల్త్ ఇన్సూరెన్స్ సిస్టమ్ అనేది కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా వెళ్తే కిడ్స్కి వచ్చేసి చాలా benefits ఉన్నాయి. కిడ్స్ benefits వచ్చేసి వీళ్ళకి కిండర్ గెల్డ్ అని చెప్పి వస్తుంది అనమాట. అంటే మన ఒకవేళ ఇక్కడ పుట్టుంటే ఇక్కడ పుట్టిన డేట్ నుంచి మనం అప్లై చేసుకోవచ్చు అనమాట.
సో కిండర్ గెల్డ్ అనేది పర్ మంత్కి టూ ఫిఫ్టీ యూరోస్ వస్తుంది. సో ఇప్పుడు వన్ యూరో వచ్చేసి నైంటీ నైంటీ రూపీస్ ఉందన్నమాట. So you can convert it, ఎంత అమౌంట్ అనేది నేనైతే చెప్పట్లేదు. సో అంత అమౌంట్ అయితే మనకి ఎవ్రీ మంత్ వస్తుంది అనమాట. సో వాళ్ళ ఖర్చులు అంటూ వెళ్ళిపోతాయి. అది ఎప్పటి వరకు వస్తుంది అంటే ఎయిటీన్ ఇయర్స్ వరకు వస్తుంది అనమాట. సో మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇప్పుడు ఫస్ట్ కిడ్కి టూ ఫిఫ్టీ యూరోస్ వస్తాయి అండ్ సెకండ్ కిడ్కి ten euros or fifteen euros extra వస్తుంది అనమాట. సో అలా అలా ఇక్కడ గవర్నమెంట్ మీకు ఎంతమంది కిడ్స్ అయితే ఉంటారో అంతమంది కిడ్కి పర్ మంత్కి టూ ఫిఫ్టీ యూరోస్ ఇస్తున్నారు. అది ఎయిటీన్ ఇయర్స్ వరకు అంటే చాలా మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో వాళ్ళ ఖర్చులు వాళ్ళకి వెళ్ళిపోతాయి అనిపించింది. అండ్ ఇంకొకటి ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఫ్రీ అనమాట. ఫ్రీ ఇన్ the sense మీరు ఓన్లీ లైక్ ఎగ్జామ్ ఫీ లేదంటే మీరు స్టేషనరీ బుక్స్ అలా ఏమైతే కొనుక్కుంటారో వాటికే పే చేసుకోవాలి. సో ఎడ్యుకేషన్కి అయితే వాళ్ళు వన్ యూరో కూడా మీకు ఛార్జ్ చేయరనమాట. అండ్ ఒకవేళ అంటే సిక్స్ ఇయర్స్ లోపు పిల్లలకి ఏంటంటే ఏదైతే కీటా కానీ కిండర్ గార్డెన్ కానీ పంపిస్తారు. కీటా ఏంటంటే zero to three years, most of the people one to three years వరకు పంపిస్తారనమాట. దాన్ని కీటా అంటారు. And three to six years పంపించేదాన్ని Kinder garden అంటారు అనమాట. డే కేర్ లాగా అనుకోండి. సో అలా పంపించినప్పుడు వాటికి మాత్రం ఒక మినిమల్ అమౌంట్ అనేది వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అండ్ స్కూల్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో సిక్స్ ఇయర్స్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా ఫస్ట్ క్లాస్, అప్పటి నుంచి మాత్రం మీకు ఎడ్యుకేషన్ ఫ్రీగా ఉంటుంది. అండ్ ఈ స్కూల్ సిస్టమ్ దీని మీద కూడా నేను ఒక వీడియో అయితే చేయాలి అనుకుంటున్నాను, ఒక కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియో. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. సో నేను నెక్స్ట్ ఆ వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎడ్యుకేషన్ ఫ్రీ అనమాట, అది ఒక మంచి బెనిఫిటే. ఇంకా ఒకవేళ మీరు ఈ మెటర్నిటీ లీవ్లో ఉన్నప్పుడు ఏమన్నా లైక్ మీ కంపెనీకి ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా ఇష్యూ వచ్చి మీకు జాబ్ తీసేయాలన్నా తీసేయడానికి కుదరదు. అండ్ ఈ ఎలా ఉంటుందంటే ఇక్కడ benefits ఎలా ఉంటాయంటే, ఎవరన్నా ఒక employee not only like maternity లీవ్లో ఉన్న వాళ్ళని కాదు, ఏ ఎంప్లాయీ అయినా కానీ వాళ్ళని కంపెనీలోంచి తీసేయాలి అంటే మీరు కరెక్ట్ రీజన్ చెప్పి అది ప్రూవ్ చేయాలి. అది మీరు చేయలేదు అంటే కనుక లైక్ లీగల్గా చాలా అంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట దానికి. చాలా కంపెనీస్లో ఏంటంటే మీకు వర్క్ కౌన్సిల్ ఉంటుంది, బిట్రైబ్స్ రాట్ అలా కూడా ఉంటుంది అనమాట. సో మీరు వాళ్ళతో డిస్కస్ చేసి మీరు త్రూ లాయర్ కూడా మీరు వెళ్ళి మీ జాబ్ ఎందుకు తీసేస్తున్నారు అని కూడా మీరు క్వశ్చన్ చేయొచ్చు. అండ్ ఒకవేళ వాళ్ళు లైక్ ఇంకేదన్నా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ మిమ్మల్ని తీసేయాల్సి వస్తే వాళ్ళు మీకు ఏదో ఒక బెనిఫిట్ అయితే ఇవ్వాలన్నమాట. లైక్ ఏదో శాలరీ రూపంగా కానీ లేదంటే మీకు వేరే జాబ్ చూపించడం కానీ అలా ఏదో ఒక బెనిఫిట్ అయితే మీకు ఇస్తారనమాట. సో ఇది ఒక కేసు. ఇది ఇది చాలా అంటే మంచిగా ఉంది కదా. సో మిమ్మల్ని జాబ్ నుంచి తీసేయడానికి, ఈజీగా జాబ్ నుంచి తీసేయడానికి అయితే ఆస్కారం లేదు. మీ సైడ్ ఎంతో పెద్ద మిస్టేక్ ఉంటే తప్ప మిమ్మల్ని జాబ్ నుంచి తీసేయలేరు అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీ జాబ్ పోయింది, ఇన్ వర్స్ట్ కేస్ మీ జాబ్ పోయింది, ఇక్కడ ఏంటంటే మనం జాబ్ చేసినన్ని రోజులు కూడా social సెక్యూరిటీ అని ఒక అమౌంట్ పే చేస్తామన్నమాట. కొంత అది కూడా ట్యాక్స్లో ఒక భాగం, మనం కొన్ని ట్యాక్సెస్ కడతాం కదా, సో అందులో అది కూడా ఒక భాగం అనమాట ఈ social సెక్యూరిటీ అనేది. మనం ఆ social సెక్యూరిటీ పే చేసినప్పుడు అది ఎలాగంటే ఎవరికైనా జాబ్ పోయింది అంటే దాన్ని ఆర్బైట్ లాస్ అంటారు ఇక్కడ. అప్పుడు ఒక వన్ ఇయర్ వరకు మీ శాలరీ నుంచి sixty five to seventy percent of salary మీకైతే వస్తుంది అనమాట. సో అంటే నా జాబ్ పోయింది, నాకు ఇన్కమ్ లేదు, మేము ఎలా బతకాలి అని అనుకునే వాళ్ళు మీరు ఒక వన్ ఇయర్ లోపు మళ్ళీ మీ జాబ్ మీరు వేరే చోట ఎత్తుక్కొని తెచ్చుకోవాలి అనుకుంటే కనుక మీకు ఈ ఆర్బైట్ లాస్ గెల్డ్ అనేది ఒక బెనిఫిట్ ఉంది. సో అదైతే వస్తుంది. సో ఇది కూడా చాలా మంచిగా అనిపించింది నాకు విన్నప్పుడు. అండ్ ఇక్కడ రూల్స్ గురించి తెలుసుకున్నప్పుడు అయితే చాలా మంచిగా అనిపించింది. మీకేంటంటే కొన్ని ఇవన్నీ నాకు తెలీదు, డీప్గా వెళ్ళాలి అనుకుంటే Germany లో లీబన్ ఇన్ డాయిచ్లాండ్ అని చెప్పి ఒక కోర్స్ ఉంటుంది అనమాట. సో అది ఓరియంటేషన్ కోర్స్ అని కూడా అంటారు. ఒకవేళ మీరు జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకునేటప్పుడు ఇంటిగ్రేషన్ కోర్స్ చేస్తే గనక అందులో హిస్టరీ అలా ఎలాగైతే కవర్ అవుతుందో సో social benefits కూడా కవర్ అవుతాయి అన్నమాట. అందులో మీకు ఎలాంటి benefits వస్తాయి అండ్ మీరు ఎలా ఉండాలి Germany లో, ఎటువంటి రూల్స్ పాటించాలి, అవన్నీ కూడా అందులో ఉంటాయి అన్నమాట. సో ఈ ఇవన్నీ కూడా అందులో కవర్ అవుతాయి డీప్గా తెలుసుకోవాలి అనుకుంటే. ఈ ఇలాంటి benefits అయితే వస్తున్నాయి. అండ్ ఈ benefits వల్లే అందరూ Germany వస్తున్నారా అంటే లేదు, ఇంకా చాలా మంచి benefits ఉన్నాయి. అండ్ ఇంకొకటి తెలుసా, మీరు ఇక్కడ వర్క్ చేయాలి అంటే వర్క్ కల్చర్ చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందంటే మీరు ఎయిట్ అవర్స్ అంటే ఎయిట్ అవర్సే వర్క్ చేయాలి, అంతకంటే ఎక్కువ వర్క్ చేయకూడదు. ఒకవేళ మీరు కనుక ఎయిట్ అవర్స్ కంటే ఎక్కువ వర్క్ చేస్తే మీ మేనేజర్ హెల్త్ ఇన్సూరెన్స్కి తన ఆన్సరబుల్గా ఉండాలన్నమాట. ఎందుకంటే ఒకవేళ మీకు మీరు ఎక్కువసేపు వర్క్ చేసి మీకు ఏదైనా హెల్త్ హెల్త్ ఇష్యూస్ వస్తే హెల్త్ ఇన్సూరెన్స్ కూడా కవర్ చేయదన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఓకే మీ టైం ఏదైతే ఉందో అందులోనే మీరు వర్క్ చేయమని చెప్తారు. అండ్ మీకు కొన్ని పర్సనల్ లైక్ పర్సనల్ లైఫ్ అనేది కూడా ఉంటుంది, లైక్ మంచి మంచి టైం ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేయొచ్చు అనమాట. సో అదొకటి నాకు మంచిగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే కొన్ని ఇప్పుడు అన్ని టైమ్స్ మన వర్క్ ఒకేలాగా ఉండదు కదా, కొన్ని టైమ్స్ మనం ఎక్కువసేపు వర్క్ చేయాల్సి కూడా ఉంటుంది. అండ్ ప్రాజెక్ట్ డెడ్ లైన్ ఉన్నప్పుడు వర్క్ చేయాలి, అలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఒకవేళ మీరు కనుక ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేస్తే either they have to pay for you for extra hour. మీరు ఒక one hour two hours extra pay చేశారు అంటే ఆ డేలో ఎయిట్ అవర్స్ చేయాల్సింది టెన్ అవర్స్ చేశారు అనుకోండి, ఆ టూ అవర్స్ మీరు ఏదైతే ఎక్స్ట్రా పే చేశారో దానికి వాళ్ళు ఏదైతే పే చేయాలి మీకు పర్ అవర్కి ఇంత అని చెప్పి. లేదు అంటే కనుక ఇప్పుడు ఆ టూ అవర్స్ టూ అవర్స్ అట్లా మీరు ఒక ఒక ఫోర్ డేస్ అలా two hours two hours extra చేశారనుకోండి, ఎయిట్ అవర్స్ అవుతుంది కదా. సో ఆ ఎయిట్ అవర్స్ మీకు ఒక లీవ్ లాగా తీసుకోవచ్చు అనమాట. సో దాన్ని గ్లైస్జేట్ అంటారు ఇక్కడ. సో అలాంటి కొన్ని benefits అయితే ఉన్నాయి. చాలా మంచి, అంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట అలాంటి benefits అన్ని చూసినప్పుడు. వర్క్లో ఇంత ప్రెషర్ ఉండదు అండ్ మనకి ఇలా ఒకవేళ వర్క్ చేయాల్సి వచ్చినా ఇలా మనం ఏదర్ లీవ్గానే తీసుకోవచ్చు, లేదంటే మనకి ఎక్స్ట్రా పేమెంట్ వస్తుంది కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ కొన్ని బోనస్లు గవర్నమెంట్ నుంచి మనకి ఎప్పుడూ వస్తూ ఉంటాయి. అండ్ అలాగే కొన్ని అంటే మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే బాడన్ వుటన్బర్గ్లో ఉంటున్నాము, మాకైతే ఫమిలియన్ గెల్డ్ అని ఏమీ రాదు. బట్ ఎవరైతే బవేరియాలో ఉంటున్నారో, నేను నా వర్క్ చేసే కంపెనీ అయితే బవేరియానే, బట్ నాకు అదే అదైతే అప్లై అవ్వదు అనమాట. బట్ ఎందుకంటే నేను ఇక్కడ స్టే చేస్తున్నాను కాబట్టి బవేరియాలో ఉన్న వాళ్ళకైతే కిడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫమిలియన్ గెల్డ్ అని చెప్పేసి ఇంకొక త్రీ హండ్రెడ్ యూరోస్ అయితే ఎక్స్ట్రా వస్తుంది అనమాట. సో అది కూడా చాలా మంచి బెనిఫిట్ అనిపించింది. అండ్ ఈ స్టేట్కి డిఫరెన్షియేట్ అవుతూ ఉంటుంది, ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క benefits అలా అలా ఉన్నాయి. And I'm planning to do most of the content on related to Germany అనమాట. అసలు ఇక్కడ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అని అయితే కొన్ని వీడియోస్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. ఒకవేళ మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి దేని గురించి తెలుసుకోవాలి ఎక్కువగా అనుకుంటున్నారు అనేది. సో దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ వీడియో మీద రీసెర్చ్ చేసి నేను మీకైతే ప్రజెంట్ చేస్తాను. I hope most of the like benefits అయితే కవర్ చేశాను అనుకుంటున్నాను. నేను ఏదైనా కవర్ చేయకుండా ఉండుంటే, ఒకవేళ మీరు Germany లో ఉంటుంటే ఇది కవర్ చేయలేదండి మీరు అని అనుకుంటే కనుక కామెంట్ చేయండి, సో that ఎవరైనా వీడియో చూసే వాళ్ళకి అది కూడా తెలుస్తుంది. అండ్ మీరు కనుక Germany రావాలి అనుకుంటే ఈ benefits అన్నీ మీకు తెలిసి ఉండడం బెటర్, ఎందుకంటే మీరు ఇక్కడ రావగానే అవన్నీ అప్లై చేసుకోవచ్చు అండ్ మీకు ఈజీగా అప్లై అవుతాయి కదా. సో మీకు benefits మీరు benefits పొందడానికి ఈజీగా ఉంటుంది. ఎవరైనా Germany వస్తున్న వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Until then bye bye, take care.